హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ ఒక స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే కద్దు కా ఖీర్. దీనికోసం కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? పాలు, సగ్గుబియ్యం, చక్కెర, dry fruits and condensed milk, తురిపిన సొరకాయ. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు సొరకాయ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం నెయ్యి వేసుకొని ఫ్రై చేద్దాం. మీలో ఈ స్వీట్ ఎవరైనా ట్రై చేసింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు నెయ్యి కొంచెం వేడయ్యాక ముందుగా తురిమిన సొరకాయ యాడ్ చేసేద్దాం. ఇలా కొంచెం ఫ్రై చేశాక మీకు కావాలంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం యాడ్ చేసేద్దాం. మా హస్బెండ్కి పిల్లలకి స్వీట్స్ అంటే చాలా ఇష్టం. చాలా రోజుల తర్వాత స్వీట్ చేస్తున్నాం. ఇప్పుడు మనం ముందుగా పాలు తీసుకుందాం. నేను ఇక్కడ హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నా.
ఇప్పుడు 3 ఇలాచీ యాడ్ చేస్తున్నా. మీకు కావాలంటే పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారుగా, స్లోగా బాయిల్ అవుతున్నాయి పాలు. పక్కనే డ్రై ఫ్రూట్స్ కొంచెం నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేయించుతున్నాం. ఇప్పుడు హాఫ్ కప్ షుగర్ యాడ్ చేస్తున్నాం. మీకు షుగర్ ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మళ్ళీ కండెన్స్డ్ మిల్క్లో స్వీట్ యాడ్ అవుతుంది కాబట్టి నేను ఇక్కడ కొంచెం తక్కువే వేస్తున్నా. ఇప్పుడు కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేద్దాం. ఈ కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేయడం వల్ల స్వీట్ అనేది థిక్నెస్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు పచ్చికోవా అవైలబుల్లో ఉన్నా కూడా వేసుకున్నా ఇంకా టేస్టీగా ఉంటుంది స్వీట్. చూస్తున్నారు కదా, కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేయగానే స్వీట్ అనేది కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు అలా 5 మినిట్స్ కొంచెం బాయిల్ చేసేద్దాం. చూస్తున్నారు కదా, స్వీట్ అనేది బాగా థిక్గా అవుతుంది. ఇలా థిక్గా అయినాక మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేద్దాం. మీరు కూడా ట్రై చేయండి.
చూస్తున్నారు కదా, టేస్టీ టేస్టీ కద్దు కా ఖీర్ రెడీ.